తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగిపోతుంది అని చెప్పి అసత్య అబద్ధపు ప్రచారాన్ని మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూముల కరుణాకర్ రెడ్డి గారు వెంకేశ్ చౌదరి గారు తండ్రి గారు మరణించిన తర్వాత నిన్న పెద్ద కర్మ కార్యక్రమంలో మా టిడి చైర్మన్ బిఆర్ నాయుడు గారు అక్కడికి వెళ్ళిన సందర్భంలో వారికి కప్పినటువంటి వస్త్రం పట్ల కఠినటువంటి పరివెట్టడం పట్ల వారు మాట్లాడారు అయ్యా కర్ణాకర్ రెడ్డి గారు మీకేమైనా కళ్ళు కనపడట్లేదా ఆ ధర్మారెడ్డి గారు వారి కుమారుడు చనిపోయిన తర్వాత టీటీడీ పేద పండితులు వారికి ఆశీర్వదించింది మీకు తెలియదా తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా బిఆర్ నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆచార వ్యవహారాల పట్ల ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని మీరు భక్తుల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ పవిత్రత దెబ్బతీసే విధంగా మీరు వ్యవహరిస్తూ మమ్మల్ని మాట్లాడడం ఇది మంచిది కాదు మీరు గతంలో గోసాల నుంచి గోవిందుడి వరకు ఇలాంటి అసత్య అబద్ధ ప్రచారాన్ని మీరు భక్తుల్లోకి తీసుకుపోతున్నారు ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు ఇకనైనా సరే మీరు మాటలు అదుపులో పెట్టుకోండి ఏం జరిగిందో ఎప్పుడు జరిగిందో అంతా తెలుసు ధర్మారెడ్డి గారి సమయంలో జరిగింది అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు ఈరోజు హిందూ ధర్మం ఆచారాలు వ్యవహారాలు అంటున్నారు కదా ఆలయం లోపలే చేయాలి రంగనాథ మండపం లోపలే చేయాలి ఆ పరివెట్టం అక్కడ పవిత్రం అది కట్టకూడదు మాట్లాడలేదు ఆరోజు ఎందుకు మౌనం ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం ఇళ్లలో ఇలాంటి సందర్భాల్లో చేయొచ్చు అని చెప్పి మాకు పూజారులు చెప్పారు మీకు తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా టీటీడీ ప్రతిష్టతలు దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతున్నారు ఇది మంచిది కాదు రాబో రోజుల్లో మీకు శ్రీవారి భక్తులే గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పి మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఏదన్నా విషయం ఉంటే దాంట్లో అర్థం చేసుకొని మాట్లాడండి తెలుసుకొని మాట్లాడండి అంతేగాని తెలిసి తెలియకుండా మీరు ఇలాంటి ఒక అసత్య ప్రచారాన్ని తిరుమల పవిత్రతని భంగం కలిగించే విధంగా మీరు వ్యవహరిస్తూ మా మీద నెట్టడం మా మీద మసిపోసే కార్యక్రమాలు చేయడాన్ని ఇకనైనా మీరు మానుకోవాలని చెప్పి గట్టిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ